Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం దొండకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను తీసుకున్న దొండకాయలని అయితే బాగా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో బాగా క్లీన్ చేసుకొని దానిపైన ఉన్న కాడలను అయితే తీసేయాలన్నమాట. తీసేసి ఇట్లా ఒక క్లాత్కి రఫ్ చేసుకొని చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. సో స్లైసెస్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి little bit of oil add చేసిన తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే టైంలో మనము దీనికి కావాల్సిన చిల్లీస్ ఇంకా తెల్లగడ్డలు ఇవన్నీ వేసి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లోనే కొంచెం బాగా మీడియం ఫ్లేమ్లో అయినా పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని దీన్ని సపరేట్గా ఒక జార్లో పెట్టుకునేయండి. సో ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఇంకొంచెం గ్రౌండ్ నట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి అనమాట. సో దీనికైతే ఆయిల్ అవసరం లేదు, ఇట్లనే కొద్దిగా ఫ్రై చేసుకొని సేమ్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మీరు స్లైసెస్గా కట్ చేసుకున్న దొండకాయలను అయితే బాగా ఫ్రై చేయాలన్నమాట. సో ఇది ఎందుకంటే కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా టైం అయితే ఒక ట్వంటీ మినిట్స్ దాకా అయితే ఫ్రై చేయాల్సి వస్తుంది. సో ముందుగా అయితే కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఈజీగా మగ్ పట్టి బాగా మగ్గుతాయన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత అయితే చూసారంటే కొంచెం బాగా ఫ్రై అయి ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ మగ్గినాయి. ఇప్పుడు ఒకసారి ఇటు ఫ్రై చేసేసి మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసామంటే ఇంకా బాగా ఉడికిపోతాయి అన్నమాట. లేదు అంటే మీరు అట్లాగనే కట్ చేసి ఒక టెన్ ఫి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసి ఎత్తేసినారంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసి ఇప్పుడు ఆ పర్టికులర్ కంటైనర్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ లేకుంటే ఫ్యాన్ కింద అయితే మీరు బాగా చల్లారబెట్టిన తర్వాత మిక్సీ పట్టించుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇలా పెట్టి చల్లారిన తర్వాత మిక్సీ పట్టిస్తున్నాను. సో మిక్సీ పట్టించిన తర్వాత ఇంకొకటి స్టవ్ మీద ప్యాన్ పెట్టి లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ వేసి ఆనియన్స్, కరివేపాకు, శనగపప్పు వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇది ఎందుకంటే తిరగబాతకి. సో బాగా ఫ్రై చేసిన తర్వాత మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసి కొద్దిసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటాం అనమాట. సో చూసారు కదా, సో మనం ఇంత ఈజీగా ఎమ్మీగా అయితే ఇంట్లో దొండకాయ చట్నీ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది హెల్త్కి చాలా మంచిది మంచిది అండ్ ఇలా చేసుకోండి. చిన్నపిల్లలకి లంచ్ బాక్సెస్ కానీ, పెద్ద పిల్లలకి లంచ్ బాక్సెస్ కానీ, ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా మీ ఇంట్లో చేసి ఎలా వచ్చిందో నైతే నాకు కమెంట్ చేయండి. ముందుగా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మందికి చేరాలంటే మీరు కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.